రామగుండం నియోజకవర్గ ప్రజలందరికీ ముందుగా ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు తెలుగు నూతన సంవత్సరం సందర్భంగా మన సంస్కృతి సాంప్రదాయాలని కాపాడుకోవడంలో భాగంగా హిందూ వాహిని ఆధ్వర్యంలో రామగుండం చౌరస్తాలో ఈరోజు ఉగాది పచ్చడి వితరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం చాలా శుభ సందర్భంగా భావిస్తూ హిందూ వాహిని టీం అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ వాస్తవంగానే హిందూ సంఘాలు మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలని కాపాడడం లోపల ఈ సమాజానికి స్ఫూర్తినిచ్చేటటువంటి విధంగా ఇవాళ ఈ పండగల యొక్క విశిష్టతల్ని తెలియజేసేటటువంటి విధంగా కార్యక్రమాల్ని తీసుకోవడం, ముందుకు తీసుకెళ్లడం చాలా సముచితం. అయితే ఇది కేవలం హిందూ సంఘాల యొక్క బాధ్యత కాదు. ప్రతి ఒక్కరం హిందువులుగా ఈ దేశంలో మనం ఉన్నామంటే మనం ఎక్కడైతే నివసిస్తామో, ఎక్కడైతే జీవిస్తామో మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలని కాపాడుకోవడం అనేది మనందరి బాధ్యత. తప్పకుండా అందరూ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ అదే రకంగా ఈ దేశం యొక్క గొప్పదనం, ఈ దేశం యొక్క సంస్కృతి ఇవాళ విదేశాలు పాటిస్తూ ఉన్నాయి, విదేశాలు అనుసరిస్తూ ఉన్నాయి. ఇవాళ ఈరోజే మోదీ గారి సందేశంలో ఇవాళ యోగాని ప్రపంచవ్యాప్తంగా ఇవాళ ఆచరిస్తూ ఉన్నారు. ఇట్లా అనేక రకాలుగా విదేశాలు మన సంస్కృతిని గౌరవిస్తూ ఉంటే, ఆచరిస్తూ ఉంటే మనం మాత్రం విదేశీ పోకడలకు, విదేశీ సంస్కృతికి అలవాటు పడుతూ ఉన్నాం. ఇది ఎంతవరకు సబబు కాదనేది ప్రతి ఒక్కరూ ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. హిందువులుగా మన దేశ ఆచారాలని, మన సంస్కృతిని కాపాడుకుంటూ ముందుకు పోయినట్లయితేనే తప్పకుండా భవిష్యత్తు లోపల విశ్వగురువు స్థానంలో ఈ దేశం ఉంటదు అనేది అతిశయోక్తి కాదనేటువంటి విషయాన్ని మరొకసారి తెలియజేస్తూ, ఇవాళ ముఖ్యంగా ఉగాది అంటేనే మనం మాట్లాడతాము, పెద్దలు చెప్పిండ్రు మనకి షడ్రుచుల కలయిక అని. అన్ని రుచులు ఉన్నప్పుడు మాత్రమే జీవితంలో మంచి చెడు కష్టం ఉన్నప్పుడే మనిషి అన్నీ తట్టుకొని ముందుకెళ్ళేటటువంటి దానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ ఉగాది పచ్చడ మన జీవితానికి ఒక మంచి సందేశంలాగా తీసుకొని ముందుకు పోవాలి ప్రజలంతా అని మనవి చేస్తూ మరొకసారి హిందూ బంధువులకి, రామగుండం నియోజకవర్గ ప్రజలందరికీ హృదయపూర్వక ఉగాది పండుగ శుభాకాంక్షలు. భారత్ మాతాకి జై.
జై శ్రీరామ్.